Tdp, జనసేన, బీజేపీ పొత్తులో కాపులకి అన్యాయం జరిగిందని కాపు నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. Guntur అరండలపేటలోని ఓ హోటల్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాపు నాయకులు సంకటి శ్రీనివాసరావు, అమ్మ శ్రీనివాసరావు, బొక్కీశం శివరాం మాట్లాడారు. 2 రోజుల కూటమి పార్టీలు పునరాలోచన చేసి కాపులకి సీట్లు కేటాయించారని, లేని పక్షంలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి తమ సత్తా చూపిస్తామని వారు హెచ్చరించారు. కాపులంతా కలిసి కూటమి పార్టీలను పారద్రోలుతామని స్పష్టం చేశారు.
పార్లమెంటు Guntur దాదాపు 2,70,000 ఓట్లు కలిగి ఇవాల్టికి కూడా ఒక్క సీటు కూడా కేటాయించట్లేదంటే చాలా చాలా సీరియస్గా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఇవాళ దాదాపుగా 3% 4% ఉన్న వాళ్ళకి 4 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీట్లు ఇచ్చినప్పుడు దాదాపు 25% ఉన్నటువంటి కాపుల్ని మర్చిపోతున్నారంటే ఇవాళ చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో మాత్రం మేము రాబోయే రోజుల్లో దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ మాకు రావాల్సిన మా ఓట్లు మా సీట్లు మాకు కావాలి. కానీ ఇవాళ జనసేన, Tdp, బీజేపీ పొత్తులో భాగంగా కాపులకు అన్యాయం జరుగుతుంది. ఇది నొక్కి వక్కాణిస్తున్నాం. కానీ దీని గురించి దాదాపు ఒక 6 నెలల నుంచి మేము Guntur పార్లమెంటు సీట్లలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్క సీట్ అయినా మేము కేటాయించమని అడిగితే ఇవాటి వరకు చంద్రబాబు కానీ, అలాగే పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భువనేశ్వరి గారు కానీ బీజేపీ తరఫున ఒక్కళ్ళు కూడా పట్టించుకోవట్లేదంటే కాపుల్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు? ఈ రోజున ఇదే చంద్రబాబు గారు హయాంలో కాపులు అణగదొక్కబడుతున్నారు. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే ఇన్ని సంవత్సరాల్లో కాపులు అత్యధికంగా గెలిచినటువంటి కాపులు సీట్లని ఇవాళ వేరే వాళ్ళకి దారాదత్తం చేస్తున్నారంటే కాపుల్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు? ఇదే కాపులు రేపు రాబోయే రోజుల్లో మీకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఈ రోజున ఎంతో కాపులు మనోవేదన చెందుతున్నారు. ఒక్క Guntur జిల్లానే కాదండి, AndhraPradesh రాష్ట్రంలో ఈ రోజున చూస్తుంటే మరి ఎందుకు ఇలా విస్మరిస్తున్నారో పార్టీలు అర్థం కావటం లేదు. దమాషా ప్రకారం సీట్లు అంటున్నారు. మరి ఏ విధంగా మీరు దమాషా ప్రకారం సీట్లు ఇస్తున్నారో కూడా మాకు తెలియట్లేదు. రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ ఇచ్చింది 11-12 సీట్లే. ఎందుకు ఎప్పుడు కూడా మాకు 25-30 సీట్లు లోపు ఉండేవి. మరి ఈ యొక్క ఎలక్షన్లోనే ఎందుకు మమ్మల్ని ఇట్టా విస్మరిస్తున్నారో అర్థం కావటం లేదు. అదేవిధంగా మన జగన్ గారు కూడా దగ్గర దగ్గర 27, 28, 30 సీట్లు దాకా ఇచ్చారు వారు. మరి మీరు ఎందుకు 12 సీట్లు ఇస్తూ మమ్మల్ని మభ్యపెడుతున్నారు? అదేమంటే రాజ్యాధికారం అంటున్నారు.
మిమ్మల్ని ఒక బలమైన పెద్దన్న పాత్రలో మిమ్మల్ని ఉంచుతామంటున్నారు. మరి సీట్లు కూడా ఏ విధంగా మమ్మల్ని పెద్దన్న పాత్రలో ఉంచుతారో మాకు అర్థం కావటం లేదు. ఈ రోజున ఇక్కడ పార్లమెంటు ఓన్లీ ఒక Guntur జిల్లా తీసుకోండి, 2,70,000 చిలుకు ఉన్న జనాభాలో కాపు కమ్యూనిటీలో అంటే ఎవరు మీకు నాయకుడు లేడా? అంటే ఇక్కడ అత్యధిక జనాభా తక్కువ ఉన్న వాళ్ళకేమో మీరు 4 సీట్లు 5 సీట్లు ఇస్తున్నారు. మరి ఓన్లీ కాపుల మీద ఈ టార్గెట్ ఎందుకు పెడుతున్నారు అనేది అర్థం కావట్లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే వస్తే పార్టీలోకి టీడీపీలోకి వచ్చేస్తే ఆయన యొక్క పిలుపుతో అందరూ వేస్తారు, ఇక నాయకులతో ఎవరితో పని లేదనుకుంటున్నారా అనేది కూడా అర్థం కావట్లా.
ఈరోజు కాపు నాయకులందరూ ఇంత ఆవేదనతో ప్రెస్ మీట్ పెడతానికి కారణం ఏంటంటే, Guntur పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ సీట్స్లో 2 రిజర్వేషన్కి పోయినా కానీ ఇంకా 5 సీట్లు ఉన్నాయండి. 5 సీట్లలో ఒక్క కాపుకు కూడా సీటు ఇవ్వకపోవడానికి అందరూ ఆవేదనతోటి ఇందాక వచ్చిన ఈ లిస్టుతోటి ఈ కాపు నాయకులకి ఎవరికి ఒక్కళ్ళకి కూడా సీటు రాకపోవడంతో మేమందరం ఆవేదనతో ఈ ప్రెస్ మీట్ పెట్టామండి. దీనికి మేము అందరం చెప్పేది ఏంటంటే, కనీసంలో ఒక్క సీట్ అయినా ఈ పార్లమెంటు దానిలో 2,50,000 ఓట్లు కాపులు ఉన్నాయి. కనీసం ఒక్క కాపు కన్నా ఒక్క ఎమ్మెల్యే సీటు కనుక ఇస్తే అందరం కలిసి ఈ బీజేపీ, Tdp, జనసేన కూటమికి అందరూ మూకమ్మడిగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్ని ఎమ్మెల్యే సీట్లు ఒక్కళ్ళు కూడా కాపుకి ఇవ్వబోయేటప్పటికి అందరూ మనోవేదంతో బాధతోటి ఈ ప్రెస్ మీట్ పెడతాం కారణం అండి. దయచేసి పునరాలోచన చేసి ఒక్క కాపు నాయకుడికి ఈ పార్లమెంటులో ఒక్కళ్ళకి కేటాయిస్తే బాగుంటుందని, లేకపోతే ప్రతి నియోజకవర్గానికి ఈ కాపు నాయకులందరూ తిరిగి కాపులకు జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళకి వివరించడం జరుగుతుందని మేమందరం మా మీటింగ్లో మాట్లాడుకున్నాము.